శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
బీసీ అయిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని BC political front chairman Balaraj Goud విమర్శించారు. తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీలకు రిజర్వేషన్లు ఆమోదిస్తే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల రిజర్వేషన్లు అడుగుతాయని బండి సంజయ్ మాట్లాడడం సరికాదన్నారు. రాజ్యాంగ సవరణ చేసి బీసీ రిజర్వేషన్ల బిల్లును ఆమోదించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. హైదరాబాద్ చిక్కడపల్లిలోని బీసీ పొలిటికల్ ఫ్రంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో బాలరాజ్ గౌడ్ మాట్లాడుతూ 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్లపై మాట్లాడలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు ఇచ్చాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బాలరాజ్ గౌడ్ విజ్ఞప్తి చేశారు.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం 42% రిజర్వేషన్లను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, సాధిద్దాం 42% రిజర్వేషన్లను, సాధిద్దాం 42% రిజర్వేషన్లను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, సాధిద్దాం, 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 సాధిద్దాం.
వాయిదా వేయాలి స్థానిక ఎన్నికలను వెంటనే.
వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి, వాయిదా వేయాలి.
సాధిద్దాం 42% రిజర్వేషన్లను, సాధిద్దాం 42% రిజర్వేషన్లను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై బీసీ, బీసీ కులాల ఐక్యత, మేమెంతో, మేమెంతో,
జై జై బీసీ, వర్ధిల్లాలి. మాకంత, మాకంత. జై బీసీ.
మీ ఫోన్ మీది ఇస్తారా?
ఓకే.
ప్రభుత్వాన్ని ఏమంటున్నామంటే ఇక్కడ ఉన్న సెంట్రల్ మినిస్టర్ అయిన సహాయ మంత్రి ఈ బండి సంజయ్ గారు ఇక్కడ తెలంగాణలో చట్టం చేసి 42% రిజర్వేషన్ ఇస్తే భారతదేశం మొత్తం ఇయ్యాలని ఆయన ఈ విధంగా బీసీ బిడ్డ అయినా కూడా ఇట్లా మాట్లాడుతున్నాడు కాబట్టి మేము బీసీ పొలిటికల్ ఫ్రంట్ గా ఖండిస్తున్నాం. ఆయన బీజేపీనైనా ఖండిస్తున్నాము. ఇప్పుడు కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన బీసీలకు ఒరగబెట్టింది ఏం లేదు, చేసింది ఏం లేదు. ఇప్పుడు కూడా ఈ 42% రిజర్వేషన్ సాధన దిశగా ఆయన ఫామ్ హౌస్ లకెళ్ళే బయట వచ్చి పోరాటం చేస్తలేడు. హరీష్ రావు గారైనా, కేటీఆర్ గారైనా, సంతోష్ రావు గారైనా ఎవరు మా బీసీల తరఫున పోరాటం చేస్తలేరు. మాకు మేమే పోరాటం చేస్తాము, మేమే రాజ్యాధికారం సంపాదిస్తాము. ఈ 42% కాంగ్రెస్ పార్టీ మాకు మాట ఇచ్చింది, మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి అది తప్పకుండా చట్టపరంగానే చేయాలి.
ఓకే.